ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రేపు అంటే మనకి ఉదయం విడుదల చేసిన annadata sukhibhava పథకానికి సంబంధించి కొంత సందిగ్ధంలో అయితే పడడం అయితే జరిగింది. ఈ పథకానికి సంబంధించి రేపు అంటే ఉదయం విడుదల చేస్తారా లేదా అనేది అయితే మనకి ఇంకా అధికారికంగా విడుదల చేస్తున్నట్లు ఇంకా ప్రకటన అయితే రాలేదు. దీనికి గల కారణం చూసుకున్నట్లయితే మనకి 1,45,000 మంది వరకు కూడా రైతులైతే ఈకేవైసీ అయితే ఇంకా చేయించుకోలేదన్నమాట. వారికి సంబంధించి లిస్టులు అయితే గ్రామ వార్డు సచివాలయాలతో పెట్టడం అయితే జరిగిందని చెప్పారు. వారందరూ కూడా రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి వారందరూ కూడా ఈకేవైసీ పూర్తి చేయించుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కానీ దానికి సంబంధించి చాలామంది రైతులు అయితే ఈ కార్యక్రమం అయితే పూర్తి చేసుకోలేదని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోంది. దాంతోపాటు మనకి 21న యోగా డే కూడా ఉండడం అయితే జరిగింది. సో యోగా డే కూడా ఉండడంతో దాంతో మొత్తం అందరూ అధికారులు అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో బిజీగా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తం మేము చూసుకున్నట్లయితే ఉదయం విడుదల కావాల్సిన annadata sukhibhava డబ్బులు మనకి 1-2 రోజులు వాయిదా పడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. దీనికి సంబంధించి అధికారిక సమాచారం ఉదయం విడుదల చేస్తున్న అధికారిక సమాచారం అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయకపోవడానికి దీనికి గల కారణం అయితే తెలుస్తుంది. ముఖ్యంగా రెండు కారణాలతో ఇది పథకం అయితే ఆగినట్టుగా తెలుస్తుంది. ఒకటి ఈకేవైసీ ప్రాసెస్ అయితే పెండింగ్లో ఉంది. రెండేమో యోగా దినోత్సవానికి సంబంధించి కార్యక్రమాలు అయితే ముమ్మరంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ పథకానికి సంబంధించి మనకి 1-2 రోజుల్లో వాయిదా పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం అనమాట. అంటే ఉన్న అప్డేట్ అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది, ఏ విధంగా ఉండబోతుంది ఏంటనేది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.